Hello guys, welcome back to my channel. నేను మొన్న ఆల్రెడీ ఒక వీడియో చేశాను చికెన్ తినొద్దని, దానివల్ల మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పి. సో ఇప్పుడు అది అయితే ఇంకా పెద్దదైపోయింది ఆ ప్రాబ్లము. ఏంటంటే బర్డ్ ఫ్లూ వచ్చేసింది. దీని నుంచి ఈ బర్డ్ ఫ్లూ వల్ల ఒక హెన్ నుంచి ఇంకొక హెన్కి వైరస్ అయితే స్ప్రెడ్ అయిపోతుంది. దానివల్ల అన్ని కోళ్ళు చనిపోతున్నాయి. సో చాలా అంటే చాలా నష్టపోతున్నారు ఆ కోళ్ళ ఫార్మ్స్ వాళ్ళు. ఎక్కువ ఏపీలో ఉన్న గోదావరి జిల్లాలో ఈ ప్రాబ్లం ఎక్కువ అయిపోయింది అనమాట. కొన్ని ఏరియాస్ అయితే మార్నింగ్ గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళు వచ్చి మొత్తం ఆ ఏరియాని మొత్తం క్లోజ్ చేసేసి ఎక్కడైతే బర్డ్ ఫ్లూ ఎక్కువ ఉందో అక్కడి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ వరకు మొత్తం బంద్ చేస్తారనమాట. ఇక్కడ చికెన్ కానీ ఎగ్స్ కానీ అసలు ఏమీ తినొద్దని చెప్పి అక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా పాస్ చేశారు. And one forty four one thirty five sections కూడా అక్కడ పాస్ చేశారనమాట. అండ్ ఇప్పుడు ఏపీలో ఈ ప్రాబ్లం బాగా ఎక్కువ ఉందన్నమాట. తెలంగాణలో కూడా ఉంది, బట్ ఏపీలో ఇంకా ఎక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడు ఏం చేశారంటే ఏపీ నుంచి తెలంగాణకి ఇంకా కోళ్ళు ఎగుమతి చేసుకోవడం కానీ దిగుమతి చేసుకోవడం కానీ లేదు. ఎక్కడ తె ఏపీకి తెలంగాణకి మధ్యలో చెక్ పోస్టులు పెట్టేసి ఇక్కడ కోడిని సప్లై అయితే మొత్తం ఆపేశారనమాట. సో ఇవైతే జరగట్లేదు. ఎందుకంటే ఈ బర్డ్ ఫ్లూని ఆపాలంటే ఎక్కువ హెన్స్ని అటు ఇటు సప్లై చేయకుండా ఉండాలి. సో అప్పుడే ఇది కొంచెం ఎంతో కొంత తగ్గుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి గవర్నమెంట్ అయితే యాక్షన్స్ తీసుకోవడం స్టార్ట్ చేసింది. ఎక్కడెక్కడ బర్డ్ ఫ్లూ ఉందని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ ఏరియాస్ ఎంక్వైరీ చేసి అక్కడైతే షాప్స్ అవన్నీ క్లోజ్ చేయించడం ఇవన్నీ చేస్తున్నారు. సో వాళ్ళు ఎన్ని చేసినా సరే మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇప్పుడు బర్డ్ ఫ్లూ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. దీంట్లో కొంతమంది అంటుంది ఏంటంటే ఈ బర్డ్ ఫ్లూ ఉన్న హెన్స్ తింటే మనకేమవుతుంది, మనం బాయిల్ చేసుకొని తింటాం కదా, మనకేమి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని అడుగుతున్నారు. కానీ ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను దీని గురించి. ఇది నేనే కాదు, డాక్టర్స్ కూడా చెప్తున్నారనమాట. పూర్తిగా వినండి. కొంతమంది డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే చికెన్ తినొచ్చు, కానీ ఆ చికెను దానికి ఏ ఫ్లూ లేదని చెప్పి కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు దాన్ని చెక్ చికెన్ తెచ్చుకుని దాన్ని ఫుల్గా బాయిల్ చేసి హై ఫ్లేమ్లోనే బాయిల్ చేయాలి, బాగా వాష్ చేసుకుని అప్పుడు మాత్రమే తినాలి అని చెప్పి చెప్తున్నారనమాట. కొంతమంది చికెన్ లవర్స్ అబ్బాయి గుడ్ న్యూస్ తినొచ్చు అని డాక్టర్సే చెప్తున్నారు కదా, మనం తినేద్దామని చెప్పి ముందుకు వెళ్తే మాత్రం మీ పని అయిపోద్ది. డాక్టర్స్ ఏం చెప్పారంటే మీరు చికెన్ తెచ్చుకోండి, కానీ దానికి ఫ్లూ ఉందో లేదో చెక్ చేసుకోవాలి, అండ్ అది ఏ ఏరియా నుంచి వచ్చింది, దాని పక్కన హెన్స్కి ఏమన్నా ప్రాబ్లం ఉందా, సో ఇవన్నీ ఎంక్వైరీ చేసుకుని మీరు తెచ్చుకోవాలన్నమాట. అలా ఎంతవరకు కుదిరిద్ది చెప్పండి, మనకేం తెలుస్తుంది? ఆ ఫామ్లో ఉన్న వాళ్ళు మనీ కోసమైనా అలా ఇచ్చేసి ఉండొచ్చు కదా. ఒకవేళ దానికి ఫ్లూ ఉన్నా సరే అక్కడ ఫార్మ్స్ వాళ్ళు చెప్పకపోతే ఏం చేస్తారు? తెచ్చుకుని తింటే ఏమైద్ది, మనకే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అసలు బర్డ్ ఫ్లూ వచ్చిన చికెన్ని మనం తింటే మనకు వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకి ఫీవర్ వస్తుంది, కాఫ్ వస్తుంది, దాంతోపాటు హెడేక్, బాడీ పెయిన్స్ అండ్ మనకి చాలా వీక్ అయిపోతాం అనమాట. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అండ్ మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా గట్టిగా ఉన్నాయి. అండ్ మనతోనే కాదు, మన పక్కన ఉన్న వాళ్ళకి కూడా ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయంట.
సో మీరేం డెసిషన్ తీసుకుంటారు? ఒక్కసారి చికెన్ తెచ్చుకుని మీరు ఇన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాలనుకుంటున్నారా? అలా చెయ్యాలనుకుంటే మీ ఇష్టం, వెళ్ళి తెచ్చుకోండి. సో నేనైతే గట్టిగా చెప్తున్నాను. అండ్ మెయిన్గా పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకా స్పెషల్గా చెప్తున్నాను, మీరు చికెన్ కానీ ఎగ్స్ కానీ బయట నుంచి ఎటువంటి చికెన్ ఐటమ్స్ మాత్రం అస్సలు తెప్పించుకోవద్దు. అండ్ మనకి గ్రిల్లెడ్ చికెన్స్ ఉంటాయి కదా, అవి నిప్పుల మీద కాల్చేవి కూడా ఉంటాయి కదా, సో ఇవి కూడా అస్సలు అంటే అస్సలు తినకూడదు. అసలు మొత్తం చికెన్ అవాయిడ్ చేసేయండి. దీనివల్ల మన మనకి ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో అండ్ అలాగే ఈ ఫౌంటీ ఫార్మ్స్ వాళ్ళు కూడా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఎదురుగానే వాళ్ళు కష్టపడి చాలా రేటు పెట్టి వాటిని కొనుక్కుంటారు, వాటిని పెంచుతారు. సో వాళ్ళ కళ్ళారా చూస్తుండగానే అలా కోళ్ళన్నీ చచ్చిపోతూ ఉంటే వాళ్ళకి నిజంగా చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. చా చాలామంది రైతులు ఫీల్ అవుతున్నారనమాట, కళ్ళారా చనిపోతున్నాయి కదా ఇన్ని ఇన్ని కోళ్ళు అంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు పాపం చెప్పండి. అప్పుడు వరకు హెల్దీగా ఉన్న కోళ్ళు ఒకేసారి డామన్ పడి చచ్చిపోతున్నాయి. సో దానివల్ల మిగిలిన వాటికి కూడా వైరస్ స్ప్రెడ్ అయిపోయి మిగిలిన కోళ్ళన్నీ చనిపోతున్నాయి. బట్ గవర్నమెంట్ సపోర్ట్ అయితే ఈ సిచ్యువేషన్లో వీళ్ళకి ఉండాలి. అండ్ మనం మాత్రం కంపల్సరీ చికెన్ ఎగ్స్ తినడం మాత్రం మొత్తం ఆపేయండి. కొంతమందికి డౌట్ ఎగ్స్ తినొచ్చా అని, సో ఎగ్స్ కూడా అస్సలు తినొద్దు. ఎందుకంటే అది ఏ హెన్ నుంచి వచ్చింది అనేది మనకు అస్సలు క్యాలిక్యులేట్ చేయలేం కాబట్టి దాన్ని కూడా కొన్ని రోజులు అవాయిడ్ చేయండి. సో చికెన్ ఎగ్స్ అనేది మొత్తం బ్యాన్ చేసేయండి. మీ ఇంట్లో పిల్లలు ఎంత మారం చేసినా మీకు ఎంత తినాలనిపించినా కొన్ని డేస్ కంట్రోల్లో పెట్టుకోండి. బర్డ్ ఫ్లూ తగ్గితే మనం హ్యాపీగా తినొచ్చు తర్వాత. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించిందా? అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మరి వాళ్ళు కూడా చికెన్ తినడం మానేయాలి కదా. అండ్ అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని మీ ఒపీనియన్స్ని కంపల్సరీ కమెంట్ చేసేయండి. Okay, bye bye.